ఇరవై ఐదు వందలు ఇస్తానని అన్న రేవంత్ అన్న ఇయ్య ఇస్తలేడు. మరి ఎప్పుడు వేస్తావు? మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి.
మార్గదర్శకాలు కూడా విడుదల చేస్తా అని చెప్పారు.
మార్గ మార్గదర్శకాల విడుదల సుతం చేస్తున్నాను అన్నావు.
కేబినెట్లో కూడా మాట్లాడారు.
కేబినెట్ల సుతం మాట్లాడినావు. మహిళల బాధలు అర్థం చేసుకో. మేము ఎంత కష్టపడుతున్నాము, ఎంత బాధపడుతున్నాము.
కొంచెం జరుగమ్మా.
నువ్వు మాకు ఇరవై ఐదు వందలు వేస్తే మాకు ఇంట్లో సామాను దేనికో దానికి మాకు ఉపయోగపడతాయి.
ఇప్పుడు జిఎస్టీ కూడా, ఆ జిఎస్టీ ద్వారా కూడా చూసుకున్నట్టయితే తక్కువగా ఉన్నదన్నమాట.
మాకు జిఎస్టి దారి సుతం చేసుకునేటైతే
తక్కువ చేస్తుంది జిఎస్టీ అంటే ఏంటిది చెప్పన్నా?
తక్కువ చేయాలి,
ఇప్పటికే పద్దెనిమిది శాతం ఎంతో తక్కువ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. అంటే అన్ని ధరలు ఇప్పటికే పేస్ట్ కానీ, ఉప్పు కానీ, నూనె ప్యాకెట్ కానీ అన్నిటి కూడా తక్కువనే బాగా పెరిగినాయి.
తక్కువ చేయాలి. అన్నిటికీ ధరలు పెంచిర్రు, బాగా పె పెరిగినాయి. నూట యాభై నూట అరవై రూపాయలు నూనె ప్యాకెట్కు.
అది దాని గురించి కాదు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల గురించి మాట్లాడు.
మాకు మేము తోడబుట్టిన అక్క చెల్లెళ్ళ అని అనుకొని అన్న నువ్వు ఇరవై ఐదు వందలు వెయ్యాలి. మా బాధలు సుతం అర్థం చేసుకో.
ఎన్నికల లోపే
ఎన్నికల సుతం నిన్ను మళ్ళీ గెలిపిస్తాం.
ఇరవై ఐదు వందల రూపాయలు తక్కువ అమలు చేయాలి.
మాకు టక్కన అమలు చేయాలి. ఇంతట్లనే మాకు పడాలి, ఇంతట్లనే వే వేస్తామని మాకు నమ్మకం ఉండాలి.
ఏ ఏది మనకు ఆ మార్గదర్శకాలు ఏంటి ఏమిటి అండి?
ఇరవై ఐదు వందలు మరి
రేషన్ కార్డు ఉన్న వాళ్ళకును ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి, మధ్యతరగతి కుటుంబాలకు అందరికీ కూడా.
మధ్య మధ్య తరగతి కుటుంబాలకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు అందరికి, మా మహిళలకు, మా అక్క చెల్లెళ్ళకు అందరికీ మాకు ఇరవై ఐదు వందలు మా ఇంటి ఇంటిని నడిపే పెద్ద ఒక మహిళకు ఒక మహిళకు ఇరవై ఐదు వందలు వేస్తానని మాట ఇచ్చినవు అన్న, నువ్వు మాట తప్పద్దు. మాకు ఇరవై ఐదు వందలు వెయ్యాలి.
ఎప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికలకు ముందే ఎత్తా అని చెప్పిండ్రు.
ఎప్పుడు అమలు చేస్తావు? మాకు సర్పంచ్ ఎన్నికల ముందే మాకు వేస్తానని కేబినెట్లో మాట్లాడినవు. మాకు తప్పకుండా వెయ్యాలి.
వెరీ గుడ్. వేస్తాడు, అమలు చేస్తాడు, అమలు చేస్తాడు, అమలు చేస్తాడు.
మాకు వేస్తే మాకు అమలు అమలు చేయాలి. మాకు అమలు చేస్తేనే మాకు మార్గదర్శకాలు సుతం త్వరగా అర్థం చేయాలి.
ఈ మార్గదర్శకాలు కూడా త్వరగా అమలు చేయాలి అని చెప్పు. మరి ఏంటి, పోస్ట్ అకౌంట్ ఉన్న వాళ్ళకే ఇరవై ఐదు వందలు నెల నెల పడతాయి అంటారు.
మా అకౌంట్లో ఇరవై ఐదు వందలు వెయ్యాలి, తప్పకుండా వెయ్యాలి.
కాదు, పోస్ట్ అకౌంట్ ఉన్న వాళ్ళకే ఎత్తా అంటారమ్మా, మరి ఏమంటారు మీరు?
మరి అబ్బో అట్లా వద్దు. పోస్టు అకౌంటు ఉన్న వాళ్ళకి వేస్తే ఇప్పుడు మాకు బ్యాంకుల అకౌంటు ఉన్న వాళ్ళకు ఎంత ఇబ్బంది. మాకు మాకు ఎట్లా వస్తాయి? వాళ్ళకంటే వస్తాయి, మాకు వస్తాయా?
అదే
మాకు ఎట్లా చాలా ఇబ్బందులు ఉంటాయి కదా ఇంట్లో. మాకు మస్తు గోస పడుతున్నాం. ఈ ఎండలు బాగా కొడుతున్నాయి, వర్షాలు లేవు.
అవి కాదు, గిది మాట్లాడు, ఇరవై ఐదు వందల రూపాయల గురించి మాట్లాడు.
మాకు మాకు బాగా ఇబ్బందులు ఉన్నాయి. మాకు ఇరవై ఐదు వందలు తప్పకుండా ఎన్నికల ముందే మాకు వెయ్యాలని మేము కోరుకుంటున్నాం.
కోరుకోవాలి.
మాకు అమలు చేయాలి.
తప్పకుండా చేయలేదు, మాట్లాడు.
మా అక్క చెల్లెళ్ళకు అందరికీ నమస్కారం. అందరికీ వెయ్యాలి ఇరవై ఐదు వందలు త్వరగా అమలు చేస్తారని మాకు నమ్మకం ఉన్నది రేవంత్ అన్న.
త్వరగా అమలు చేయాలి ఉన్నది. త్వరగా అమలు చేయాలి. అట్లనే ఇప్పటి బాగా రోజులు అవుతుంది కదా.